ఏ జన్మ సుకృతమో గాని నాకు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, శివ మాస్టర్, మమతార్ బాబా గారు అప్పుడప్పుడు దర్శనమిచ్చి ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం. అది ఏ జన్మ సుకృతమో నాకు తెలియదు, నేను చెప్పలేను. అప్పుడు తొలి రోజు ఆస్థాన మండపంలో సారు నన్ను పైకి పిలిచారు. నేను దూరంగా ఉంటాను ఎప్పుడు, రావయ్య అని తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుని సైగ చేశాడు. అంటే సందర్భాన్ని బట్టి మనం నడుచుకోవాలి. అక్కడ ఏదో కూర్చోబెట్టారు కదా అని ధ్యాన అనుభవం చెప్పకూడదు. అక్కడ నేను వెంటనే స్పందించి కొత్త వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ధ్యానాన్ని కూర్చోబెట్టాను. కూర్చోబెట్టిన తర్వాత సార్ ఫ్లూట్ వాయించారు. ఫ్లూట్ వాయిస్తాను కానీ గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ లో సైగ చేశాను, నేను దిగేస్తాను. వద్దొద్దు కూర్చో అన్నాడు. పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. పత్రిజీ ఫ్లూట్ వాయించేది స్టార్ట్ అయిన వెంటనే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మా ముందరికి వచ్చేసాడు. స్టేజ్ పైకి తెల్లటి పంచి కట్టుకొని పైన ఒక తెల్లటి వస్త్రం కప్పుకొని వచ్చేసి, నేను చివరి వెళ్ళి ఈ ధ్యానానికి కూర్చుంటున్నాను, ధ్యానం అయ్యేంత వరకు నేను అక్కడే కూర్చొని ధ్యానం చేస్తానని వెంకటేశ్వర స్వామి చెప్పి అందరి కాడికి చివరి వెళ్ళి కూర్చున్నారు. అయితే ఇక్కడ అన్ని ద్వారాలు తీశారు కదా, చల్లటి గాలి వీస్తుంది అక్టోబర్ లో. మన అరుణ మేడం, రాజమండ్రి శైలజ మేడం ఆ చలికి తట్టుకోలేక ఏమి శాలువ కూడా కప్పుకోలేదు, ఉండదులేని తిరుమల చలి ఎక్కువ కదా.
అవును.
అప్పుడు లేచి వెనకాల ఖాళీగా ఉంది కదా, అక్కడ డోర్లు మూసేస్తున్నారు, అక్కడ పోయి కూర్చొని ధ్యానం చేద్దామని 2 అడుగులు వేశారంట. ఆయన అక్కడ వెంకటేశ్వర స్వామి అక్కడ కూర్చున్నారు కదా ఒంటరిగా, ఆయన ఆరా క్రియేట్ చేసేసారు. ఆయన ఆరా లేక వీళ్ళు వెళ్ళలేకపోయినారు, మళ్ళీ ఇక్కడే కూర్చున్నారు. మెడిటేషన్ అయిపోయిన తర్వాత ఏమయ్య కేశవరాజు ఏం జరిగిందని అడిగాడు. ఇలా జరిగింది సార్ అన్న. అయితే పక్కనే ఉన్నటువంటి అరుణ మేడం, శైలజ మేడం చెప్పారు, సార్ ఇది వాస్తవం సార్, మేము లేసాము లేయలేకపోయినాం. అంటే నేను మూడో కన్నుతో వెంకటేశ్వర స్వామిని చూడగలిగాను, కానీ వాళ్ళిద్దరూ ఈ ఫిజికల్ అయితే చూడగలిగారు.
ఫిజికల్గా చూడండి.
అది ధ్యాన శక్తి.